దేవుని చిత్తమును జరిగించువాడు ఎవరు? వాడు ఎక్కడ వాడు? దేవుని చిత్తానుసారంగా జీవించటం అంటే దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించటమే. దేవుని యొక్క 10 ఆజ్ఞల ప్రకారం జీవించటం. దేవుని యొక్క 10 ఆజ్ఞలే దేవుని యొక్క కాన్స్టిట్యూషన్. ఆ 10 ఆజ్ఞల్ని ప్రభువారు ఏం చేశాడంటే ఫర్దర్ డివైడ్ చేశాడు. డివైడ్ చేసి ఇంకా చాలా ఆజ్ఞలుగా చేసి ఇచ్చాడు. ఎందుకంటే మెయిన్ ఆజ్ఞలు ఫాలో అవ్వలేకపోతున్నారు, అందుకే ఇంకా దాన్ని ముక్కలు ముక్కలు చేసి సబ్ ఆజ్ఞలుగా ఇచ్చాడు అనమాట. అవి మొత్తం 613 ఉన్నాయి. అయితే ఈ రోజున ఈ సొసైటీకి, ఈ నాగరికతకి అనుకూలంగా చూస్తే కొన్నిటిని మనం పాటించిన అవసరం లేదు. ఎలా? బలులు, అర్పణలు అవన్నీ కూడా ఆ సమాజానికి, ఆ సొసైటీకి అప్పుడు సంబంధించిన కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి. ఈ సమాజానికి సంబంధించినవి కొన్ని మారుతాయి అన్నమాట. భావం మారదు, భావం ఒకటే. ఆజ్ఞల యొక్క భావం ఏంటి? ప్రభువు మనకు ఆజ్ఞలు ఇవ్వడంలో ఆంతర్యం ఏమిటి? 10 ఆజ్ఞలు ఇవ్వడంలో, ధర్మశాస్త్రము ఇవ్వడంలో ఆంతర్యం ఏమిటి? పరిశుద్ధులము, నీతిమంతులము, పవిత్రులము, జ్ఞానవంతులము కావాలన్నదియే. అది దాని భావం. ఆ రోజున సున్నతి పెట్టాడు ప్రభువారు. ఇప్పుడు ఏమంటున్నాడు? సున్నతి ఆత్మ సంబంధమైనదిగా చేయబడాలి అన్నాడు. ఆ రోజున ఫిజికల్ గా చేశాడు, ఇప్పుడు ఆత్మ సంబంధంగా చేశాడు. ఆ రోజున ఒక స్త్రీతో ఫిజికల్ గా వ్యభిచారం చేస్తేనే పాపం. ఈ రోజున నువ్వు ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే నువ్వు అప్పుడే వ్యభిచారం చేసినట్టు అంటున్నాడు. భావం ఒక్కటే, ఆజ్ఞల యొక్క తాత్పర్యం ఒక్కటే. మనం పవిత్రులుగా జీవించాలి, మనము పరిశుద్ధులముగా జీవించాలి.